వేములవాడ రూరల్ మండలం బీజేపీ అధ్యక్షులు జక్కుల తిరుపతి జన్మదిన వేడుకలను బీజేపీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి కృపతో బీజేపీ పార్టీలో మరెన్నో పదవులు అధిరోహించి ప్రజలందరికీ సేవ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు చెట్టిపల్లి రవి, కిషోర్, మల్లారం తిరుపతి, ఎగుర్ల అనిల్, వెంకటేష్, ప్రవీణ్, జనగం వంశీ, నరేందర్ తో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
జక్కుల తిరుపతి నాయకత్వం, జక్కుల తిరుపతి నాయకత్వం. Long live, long live Tirupati అన్న, long live, long live, long live, long live, long live, long live.
రాజా అన్న
Long live, long live. నాయకత్వం, long live, long live, long live, long live, long live, long live. Jakkula Tirupati నాయకత్వం, జక్కుల తిరుపతి నాయకత్వం, ప్రజారావు కృష్ణ గారి నాయకత్వం, వికాసరావు గారి.
అన్న పట్టుకోరా, ఫోటో కొడతా. అన్న ఫోన్ ఇడిచిపెట్టరా, అన్న ఫోన్ అందిరా. అన్న కొట్టినా అన్న కొడుతున్నా మనే అన్న ఫోన్లో కొడుతున్నా.
ఈరోజు వేములవాడ రూరల్ భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు మరియు శ్రీ జక్కుల తిరుపతి గారు పుట్టినరోజు సందర్భంగా వేములవాడ రూరల్ మండల తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారి యొక్క ఇలాంటి పుట్టినరోజులు ఆ భగవంతుని దయ వల్ల, కృప వల్ల, శ్రీ రాజరాజేశ్వరి కృప వల్ల మరెన్నో జరుపుకోవాలని మనస వాచ కర్మణ మా బీజేపీ మండల పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు భారతీయ జనతా పార్టీ వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడు జక్కుల తిరుపతన్న గారికి జక్కుల తిరుపతన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా బీజేపీ కార్యకర్తలందరము కలిసి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి కొరకు ఇటు యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు ముందు ముందు ఎన్నో పదవులను అవరోధించాలని, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వారు సుఖ సంతోషాలతో కుటుంబంలో సుఖ సంతోషాలతో గడపాలని కోరుకుంటూ వారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.